ఏమమ్మ బిడ్డ జోకేసేదని నవ్వుతావా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా మా పిల్లలు అయితే పోయినారు. వాళ్ళు పోయిన తర్వాత అయితే ప్రశాంతంగా అయితే మీతో మాట్లాడుతున్నాను. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో అన్నము, మా ప్రశస్త వాళ్ళు క్యారియర్ కట్టేమే, మా అత్త క్యారియర్. ఇంకా మా అత్త క్యారియర్ అంటే షారు పెట్టుకొని పోదనమాట, సరిపోతుందని ఇప్పుడే గ్లోరీ ఎల్లిపాయలు కారము ఉప్పు వేసి పప్పు కట్టుకొని బాగా అదిమిందనమాట. మా అత్త సద్దిలోకి అన్నము ఎల్లిపాయ కారము, వాళ్ళు పరి పత్తి పోతారు కాబట్టి పప్పు చేసు పట్టుకొని పోనీకి సరిపోతుంది అనేసి ఇంకా ఎల్లిపాయ కారం అయితే పెట్టుకోబోతున్నారు. ఇంకా మా ఇంట్లోకి వచ్చేసి ఈరోజు వచ్చేసి టమాటా షారు అనమాట. మీకు ఎంతమంది ఇష్టపడతారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఇంట్లో వచ్చేసి గ్లోరీకి ఇష్టం లేదు ఒక మాటలో చెప్పాలంటే. ఇంకా నాకైతే ఫుల్ ఇష్టం, నాకు కానీ మా అత్తకు కానీ పిల్లలకు కానీ. ఇది వచ్చేసి మా ఇల్లు కట్టించేటప్పుడు అనమాట ఈ ఫోటో.
పాతది పాతది కాదులే, ఈ ఇల్లే బేస్మెంట్ లేకున్నప్పుడు.
ఇదన్నీ ఈ ఇప్పుడుండే ఇల్లు బేస్మటం పైన అనమాట. ఆ రూమ్ బిల్లు కానీ ఫోటో దిగింటాం కానీ ఏ ఏ బిల్లు కూడా రాలేదు మాకి.
ఒక్క రూపాయి రాలేదు ఇంటి పైన బిల్లు.
ఇంకా ఫోటో అయితే అప్పుడు దిగింది. మా ప్రైజ్ పట్టుకొని తిరుగుతున్నది చూడండి.
అప్పుడు ప్రైజ్ లేనే లేదు అసలు.
ఇంకా వంట అయితే అయిపోయింది. ఇంకా ఈరోజు అయితే శనివారం కదా, ఇంకా ఇల్లు ఏమన్నా బూజున్నా దులుపుకోవడము, పొయ్యిలు పూసుకోవడము, ఇల్లు అలుక్కోవడం చేస్తారు. నేను ఆ ఇంటికాడ ఉన్నప్పుడు ఎక్కువ శాతం అలుకుతుంటే ఈరోజు అయితే మా అత్త నుగ్గులు కొట్టి అదే ప్లేస్లోనైతే అలుకుతున్నది అనమాట. దానికైతే ఎర్రమన్ను అయితే నేను పూస్తాను. ఇంకా ఇట్లా అలికిన తర్వాత అయితే ఎర్రమన్ను తీని పెట్టాలన్నమాట. ఇంక నేను అలుకుతాను లేస్తా అంటే ఇంక వద్దులే నాన్న, ఇంకా నుగ్గులు కొట్టాను ఇదే ప్లేస్లో ఇట్లా అలుకుతానని. ఇంకా ఈరోజు శనివారం కదా, అంత అలికి ఇంకా తీని పెట్టుకునే వాళ్ళు తీని పెట్టుకుంటారు. బాగా శనివారం అంతా క్లీన్ చేసుకుంటారు అనమాట. ఆదివారం అంటే పండగలాగా ఉంటుంది. ఇది వచ్చేసి ఎర్రమన్ను, ఎర్రమన్నులకు వచ్చేసి జాజి అయితే కలుపుతాను, కొంచెం ఎర్రగా కనిపిస్తుందని. అయిపోయింది, ఆ రోజు తెచ్చింటిమి, ఇంక ఈ రోజుకి లాస్ట్.
కొంచెం రెడ్ రావడానికి అది వాడుతున్నాను.
కలర్ కొంచెం ఎర్రగా రెడ్గా కనిపించడానికి అయితే జాజ్ అయితే వేస్తుండాను. అంతగా దుడ్డున్నాడు మనం. అట్లా పోయేవాళ్ళు ఇట్లా పోయేవాళ్ళు నా పొయ్యిలే చూస్తున్నారు బాగుండవని. ముగ్గులేయండి. ముగ్గు వేయలేక నిజమంటే రాదక్క నాకు ముగ్గేసేకి. ఫిబ్రవరిలోనే. మరి ఇది కూడా శ్రమ దినాలు కూడా అయితే పదో తారీఖే పడి.
The next morning.
Friends అందరికీ hi, good morning good morning. మా పిల్లలు అయితే రెడీ అయినారు. సో ఎందుకంటే ఈరోజు సండే కాబట్టి సో వాళ్ళు సండే స్కూల్కి వెళ్ళి సో వస్తారనమాట. సో చిన్న పిల్లలకు పొద్దున స్పెషల్గా ఉంటుంది సండే స్కూల్ అని చెప్పేసి. సో మంచి రైమ్స్ కానీ అన్నీ బాగా చాలా బాగుంటాయి. సో వచ్చేటప్పుడు బిస్కెట్లు కానీ స్వీట్ ఇచ్చి పంపిస్తారు. సో వీళ్ళైతే రెడీ అయినారనమాట. పోతారా ప్రైజీ? మాట్లాడి మళ్ళీ విన్నావా? చెప్పు వాళ్ళకి పోతున్నాము సండే స్కూల్ కన్నా.
తాను తన్ను తుల్తి. చెప్పండి అందరికీ గుడ్ మార్నింగ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే ఆదివారం, మేమైతే సండే స్కూల్ పోతున్నాం.
అట్లా అన్ని కలర్ చేయడానికి అవతల వీధికి వినపడుతుంది కానీ వీడియోలో మాట్లాడాలంటే అసలు నాకు కూడా వినిపించదు చూడండి. సో ఓకే, వీళ్ళనైతే వదిలేసి వస్తాను అయితే తొందరగా వెళ్ళి. మిస్సీ పోదునా మరి నన్ను
ఇడిసిరా మరి పాపల్ని.
ఇడిసొద్దునా? టీ తాగినారా?
టీ తాగినారు, అంతా రెడీ అయ్యి స్నానం చేసి రెడీ అయ్యి అయితే పోతున్నారు మా ప్రశస్త వాళ్ళు. అవ్వకి ఇలా టీ ఇప్పుడు లేచి బయటకు వచ్చేదా, ఇంకా టీ అయితే ఇస్తాను.
లేట్ లేటా? Okay okay.
ఇంకా నీళ్ళకైతే పెట్టాను, నీళ్ళు కాగేది లేటు. ఇంక మా ప్రశస్త వాళ్ళు అయితే రెడీ అయిపోతే కొంతసేపు మేము ఇంట్లో పని అంతా చేసుకోవచ్చు అనమాట. లేకుంటే వాళ్ళు చేయనీరు. అయినా మా ప్రశస్త వాళ్ళు పొద్దున్నే లేచి సండే స్కూల్కి అయితే మంచిగా అయితే పోతున్నారు. ప్రశస్త మడసంగు పోయిరండి.
వీడు అల్లరి చేస్తాడంట చూడు, వీరిలో ఒకడు.
బిస్కెట్ ఉంది, బిస్కెట్ లేదు.
ఎవరు అల్లరి చేసేది ఎక్కువడా?
నేను చించిస్తాను తే ప్రశస్త.
అది ఏ స్కూల్
ఆడిస్తావా? ఆడిస్తా దాంట్లో అక్క నీకు.
దా బాబాయ్.
పోండి
రాండి ఎక్కండి.
పోండి.
ప్రిన్సిపల్స్ నువ్వు రాజు, నువ్వు ముందర, నేను ముందర ఎక్కుతాను, నేను ముందర ఎక్కుతా.
చిన్ని పాప ముందరెక్కాల, నువ్వే ముందరెక్కుతావా? నువ్వు రెడీ అయిపోదులేరావు, ఇంకా రెడీ అయ్యలేదు, నాన్న పోతానంటది.
రెడీ రెడీ పట్టుకో.
బాయ్.
Bye mummy.
ప్రిన్సమ్మ.
The next morning.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా పొద్దున్న అయితే తెల్లారకుండా ముందే లేచాను. ఇంకా అన్నానికి అయితే పెట్టుకొని ఇదంతా అయితే కష్టం అయితే కొట్టానే. ఇంకా అంతా నీళ్ళు అయితే కొట్టాలా. నీళ్ళు కొట్టిన తర్వాత అయితే ఇంకా టీ చేసుకొని తాగాల. మా అత్త అయితే నా సరిగ్గా లేచింది. ఏంటి కథ ఈ టైంకి లేచావంటే, నేను పేడ అంతా ఆడ ఈడ ఎద్దుల కాడ వేసుకొస్తానమ్మా, ఏంటికంటే ఈ టైం అప్పుడు పేడగొస్తు నూకుతారు కదా, ఇంకా నుగ్గులకు కావాలనేసి ఇంక ఈ టైంకే లేచింది. గంప పట్టుకొని అట్లే పోయింది పేడ కోసం అయితే. ఇంకా నేను అన్నానికైతే పెట్టానే. తొందర తొందర చేయాలి, ఎందుకంటే నిన్నంతా సెలవు తీసుకొని వాళ్ళు మస్తు వండుకునేరా. ఇంకా పొద్దున్న లేనికి చాలా ఇబ్బంది పడతారు. నేను పొద్దుగాల లేచి వంట చేసి పెడితే కొంచెం లేట్ అయినా వాళ్ళు లేచి ఇంకా రెడీ అయిపోతారనమాట. అందుకనేసి పొద్దుగాలకు లేసాను. ఒకరోజు లేస్తే పొద్దుగాలగా ఇంకా అదే అలవాటు పడుతుంది చూడండి.
సో ఫ్రెండ్స్ అందరికీ good morning good morning. So Pramila early morning అయితే లేచింది, ఎందుకంటే మన వాళ్ళకి అన్నీ రెడీ చేయాలి కాబట్టి. సో ఒక మాట నువ్వు లేస్తావంటే లేస్తా నేను చెప్పినావు కాబట్టి అని చెప్పేసి నేను కూడా లేచిన అనమాట. సో నేను మ్యాక్సిమం రెడీ చేసుకుంది. సో ఇంక పప్పు పప్పుకి
పప్పు గోంగూర తెప్పిస్తాను మా అత్తతోను, తెచ్చుకోలేదు రాత్రి.
ఇంకా తెచ్చుకోలేదా?
ఇంకా చికెన్ అన్నం ఉండదు దండిగా, అందుకనేసి వాళ్ళ క్యారియర్ కోసం అయితే గోంగూర అయితే చేస్తాను.
అదే అబ్బా మొత్తానికి. సో నాకు కూడా ఇంత ఎర్లీ మార్నింగ్ లేచాను కూడా చాలా తక్కువ, మ్యాక్సిమం సిక్స్ తర్వాత లేస్తాను. కానీ ఇంకా ప్రమీల లేస్తుంది కాబట్టి రెండు మూడు రోజులు మంచిగా లేస్తున్నా లేండి మొత్తానికి. సో తొందరగా లేచిన మనిషి చాలా ఎనర్జీగా ఉంటాం, లేట్గా లేచినంత చాలా ఇబ్బందిగా ఉంటుందండి. సో కొంచెం చలి అయితే ఉంది, మేము పొద్దున్న ఈ సాయంత్రం టైం సమయాల్లో చలి అయితే ఉండట్లేదు కానీ సో వేకుజాము టైం అయితే చలి చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. సో మొత్తానికి లేచేసినాం. ఇంకా వాళ్ళు లేచి ఒక్కొక్కరు ఒక్కొక్కరు లేచి వాళ్ళు ఇంకా రెడీ అవ్వడానికి ఎంత ఇబ్బంది పడతారో వాళ్ళకే తెలుసు, మాకు తెలుసు. ఇంకా సో అందరూ రెడీ చేసి అయితే పంపించాలి.
ఒక్కరోజు గ్యాప్ వస్తే చాలా ఇబ్బంది పడతారు.
అంతే, ఎవరికైనా పిల్లలకు కొంచెం గ్యాప్ వచ్చిందంటే మరలా ఇంకా మరలా ట్రాక్ ఎక్కడానికి కొంచెం టైం పట్టుకుంటారులేండి మొత్తానికి. సో అందరికీ మరొకసారి గుడ్ మార్నింగ్ అందరికీ.
బయట బయట అయితే అన్నానికైతే పెట్టానా, ఇక్కడ టీకి పెడితే సిమ్లో మంట పెడితే బాగా ఉడుకుతుంది. మనం తిరుగులాడుకుంటుంటే లోపల టీ అవుతుంది.
అప్పుడప్పుడు పొంగుతుంది కూడా.
మంట సిమ్లో పెట్టాలా, ఎక్కువ ఫ్లేమ్ పెడితే పొంగుతుంది. మరి సిమ్లో పెడితేనే ఏ వంట అయినా బాగా ఉడుకుతుంది. నాకు బాగా అర్థమైంది.
పప్పుకి ఎక్కడ కుక్కర్లోనా బయట? నేను
చూద్దాము, పప్పు చేద్దామంటే పప్పు చేద్దాము. గోంగూర కా అది టమోటా ఉల్లిగడ్డ వేసి చేస్తాను కదా, అట్లా చేద్దామంటే అట్లా చేస్తాను. ఇట్లా సిమ్లో పెడితే పొంగే అవకాశం లేదు, ఇంకా బాగా ఉడుకుతుంది. మా అత్త అయితే పేడ అయితే తీసుకొచ్చేది, బాగా దొరికేది కదా అత్త. ఈ ఎండాకాలము ఇంకా కందికోయలు పత్తి పుల్లలు బాగా చేనులో దగ్గర చేనులో దండిగా ఉంటాయన్నమాట. మొన్న గ్లోరీ, భారతి, నేను ముగ్గురు పోయింటిమి, తలా కొన్ని ఏరుకొచ్చింటిమి. ఆ పుల్లలే చూడండి చాలా గట్టిగా ఉంటాయి ముండ్ల కంటే కట్ల కంటే. నేను ఇంట్లో పోయి టీ ఉడికేదినా లేదా అని చెక్ చేసి వచ్చే లోపల అయితే మా అత్త పొయ్యి నిండా లావు లావు కట్టలు దొరికిపోయింది చూడండి. ఆరిపోతుంది ఇంక ఈ టైం అప్పుడు మర్రి ఊదళ్ళు అనేసి ఇక ఎన్ని కట్టలు పెట్టింది చూడండి. తెల్లగా అయ్యే ముందర కాకులు భలే అరుస్తాయి చూడు ప్రతాప్, చెట్ల మీద ఉంటాయి కదా, తెల్లగా ఏదా అని
కాకలే కాదు, గువ్వలు అరుస్తావి, పిట్టలు అరుస్తావి, కోయిలు అరుస్తుంది.
అరుస్తాయి. కాకులు ఎట్లా తెల్లగా ఏదో లేయండి అని డిస్టర్బ్ చేస్తాను నిద్ర పోయే వాళ్ళని బాగా గమనిస్తాను నేను.
మంచిది కదా మరి.
పెళ్ళి కాకుండా ముందు అయితే ఎసురైతే కాగేదే, బియ్యం అయితే కడిగి వేయాల. పెళ్ళి కాకుండా ముందు అందరం మేము ఎండాకాలం వస్తే చాలు మా ఊర్లోన మా అమ్మ వాళ్ళ ఇంట్లోన అందరు మా పెద్దనాయన కూతుర్లు మేమందరం మంచాలు వరుసగా వేసుకొని పండుకుంటే ఎనిమిదైనా లేస్తుండలేదు. ఈ కాకులు మటుకు చాలా డిస్టర్బ్ చేస్తుండే. అప్పుడు కూడా మేము అంటుంటే ఈ కాకులకి ఏం పని లేదేమో ఈడే అరుస్తాయని తిడుతుంటా అనమాట. ఎసురు కాగేదా బియ్యం అయితే నీళ్ళు ఉంచి బియ్యం అయితే వేస్తాను. ఈ టైం అప్పుడు ఎవరు లేస్తారంటే దండికి పశువులు ఉన్నోళ్ళు లేస్తారు. నేను పశువులు ఉన్నోళ్ళు సరిగా లేచాను, ఎందుకంటే మా పిల్లలు కూడా పొద్దుగాలకు రెడీ అయిపోవాలి కదా, వంట చేస్తే వాళ్ళు కూడా పొద్దుగాలకు రెడీ అయిపోతారు. బాగా ఉడుకుతుండదు ఎసురుగా. ఇన్ని కట్లు పెడితే ఎట్లా ఉడుకుతుంది మరి.
బకెట్ పెట్టారును
ఉంచిపో.
ఉంచాను, ఉంచొస్తాను. దాంట్లో ఆడ పెట్టారే. మనం పాలు పోసుకొచ్చుకుంటాం కదా, వాళ్ళ పశువులకే అనమాట. డబ్బా బకెట్ పెట్టి వేయరారు. దాంట్లోకి అన్నం మిగిలిన గంజి నీళ్ళు కానీ ఇంకా బియ్యం నీళ్ళు కానీ అన్నీ దాంట్లోకి వేస్తాను. తెల్లగా అయ్యే లోపల అన్నం ఉంచాల. మంచిగా అయితే ఉడికేదే. టీ అయితే తాగుతాను నేను.
ప్లేట్ పెట్టుకొని వేయాల ముందే, కింద చల్లుకుంటూ పోస్తే ఎట్టా?
ఎట్లా క్లీన్ చేయలే తర్వాత. చల్లగా కొంచెం ఉన్నాక తీసుకో, కాలుతుంది. నేను బయటికి పోతాను. తెల్లగా ఇంకా తెల్లగా లోపల అయితే నా అన్నం కూడా ఉడికేదే, వంచేస్తాను ఇంకా.
టీ తాగు, ఉడికేలోపు టీ తాగు.
ఇవి రేషన్ బియ్యం కదా, కొంచెము అంటే కొంచెం ఉడకాలా అని ఒక నిమిషం ఉడకాల అన్నప్పుడే ఉంచాలి. ఎందుకంటే భూమి మెత్తగా ఉంటే మా పిల్లలు కానీ ఎవరు ఇష్టపడరు. కొంచెం ఉదురు ఉదురు ఉండంగే ఉంచుతాను. మళ్ళీ మా అత్త ఇంకొక గంప తీసుకొచ్చా. ఒకే రోజే రెండు గంపలు.
మళ్ళీ అక్కడ పొద్దుగాల పోతే ఎద్దులు వ్యాపారస్తులు దండిగా కట్టేసి ఉంటారు ఆడ ఎద్దులు. ఆడ దండిగా ఉంటాయి.
పిడకలు కొట్టడానికి చూడండి.
అప్పుడే తెచ్చేది ఒక గంప, మళ్ళీ ఒక గంప. చేతులు కడుక్కోవచ్చు కదా, టీ తాగు. టీ తాగినాక గొడుగురా ఆయలకి.
పోయిసారు ఇంకా ఎగ్జామ్లు వేస్తారు కదా కుదరరు.
మా అత్త అయితే కుళాయిలు వస్తాయో రాయదో నమ్మకం లేదు, అందుకనేసి ఇంక అన్ని కడవలు ఖాళీ చేసుకొని.
మంచినీళ్ళ కుళాయి కాడని పెట్టొస్తాను, లేకుంటే ఇంకా దండిగుంటారు మంది. వంతుల ప్రకారం వాళ్ళ ముందున్న లైఫ్ మనం పట్టుకున్నల్లా.
మావి వినోదప్పలు రెండిండ్లు కనిపోతుంది చూడండి.
మా మూడు వాళ్ళ మూడు ఆరు కడవలు తాగేకి ఈ కుళాయి వేస్తే వాడుకునేకి పట్టుకుందామని.
గోంగూర పప్పు చేద్దామని చెప్తే ఇంకా మా అత్త లేట్ అవుతుందేమో అని ప్రశస్త వాళ్ళకి అయితే ఒక రెండు టమాటాలు కట్ చేసి టమాటా చట్నీ చేసి మాకు గోంగూర పప్పు అయితే చేస్తాం.
ఇంట్లో కొత్తిమీర కరివేపాకు కానీ ఉన్నారు.
కరివేపాకు కొత్తిమీర, కరివేపాకు కొంచెమే ఇస్తారు.
అంతేనా?
తెంచాల, తెంచితే
ఎప్పటికి ఇంకా అది వద్దు కదా, కావాలా?
ఇప్పుడు చేయాల. ఇంకా వాళ్ళకి టమాటా చట్నీ అవుతున్నది. ఆగు, ప్రతాప్ ఇట్లా వచ్చి నిలబడి ఉంటాడు. ప్రతాప్ ముఖానికి వస్తుంటుంది పొగ.
నేను రాకూడదని పొగ పెడతావేమో నేను అనుకుంటారు ఒకసారి.
రాలేదు, ఆరిపోతాయి కదా. ఎర్ర టమాటాలు ఉంటే కట్ చేసి కారం వేయలేదు, కారం వేస్తాను. ఇంకా వాళ్ళకైతే క్యారియర్ అయితే రెడీ చేసానా. ఇంకా వేడి వేడి అన్నం అయితే తోడి పెడతాను. మూత అయితే ముచ్చాను, పోయేటప్పుడు ముచ్చి క్యారియర్ బ్యాగ్లోనైతే పెడతాను. లేచింది ప్రిన్స్ అమ్మ, గ్లోరీ తొలకపోయి.
టమోటా చట్నీ రెడీయా? మన గోంగూర పప్పు టైం అవుతుందేమో కదా చేయడానికి,
ఇప్పుడు తెంచుతుంది ఆడ మీ అమ్మ, తెంచితే తొందర చేసేదే. ఇంకా ఇంకా అవ్వ కూడా గోంగూర పప్పు తినకూడదు కదా, అందుకనేసి ఇంక పిల్లలకి క్యారియర్కి అవుతుంది, అవ్వకి అవుతుంది అనేసి ఇంకా టమాటా చట్నీ చేసాను. మాకు గోంగూర పప్పు చేసుకుంటాం.
ఎంత ఇబ్బంది ఉంటుందో తెలుసా ఇప్పుడు.
కాదు, ఏమైతే ఎక్కడ వండుకుంటారు ఎక్కడ లేదో ప్రైజ్ నాకు అస్సలు అర్థం కాదు.
లేస్తే మామూలుగా ఉండదు, ఇంత సైలెంట్గా ఉంటారు కదా. వన్స్ లేవాలి ఇంకా
తాను మాటకు తాను అందరికంటే ముందు లేయాల. ఎనిమిదిన్నర ప్రశస్త ప్రిన్సి అని లేపుతుంటుంది.
పెద్ద మనిషిలాగా. మరి ఈమె ఎప్పుడు ఇంకా?
ఈమె లేయే లేదు. సేమ్ నీలాగే ప్రతాప్ పండుకున్నాడు. ప్రతాప్ కూడా ఇట్లే పండుకుంటుండే బోర్లు కానీ. ఇంకొక సైడ్
నా చిన్నప్పుడు బాగా పెంచి పెద్ద చేసి పెళ్ళి చేసుకున్నాను చూడండి.
కాదు, ఒక్క సైడ్ పండుకుంటే ఇంక నుసులాడదనమాట, సైలెంట్ పండుతుంది. వీళ్ళు అట్లా కాదు, ఇక్కడ తల చేసి అక్కడ కాలు చేసి ఉంటారు.
కానీ కానీ
రాత్రి లోపల ఎక్కడ మారిపోతారో తెలియదు, వాళ్ళు అట్లా వండుకుంటారు. ఈమె మాటకు ఒక ప్లేస్లో పండుకుంటారు. ప్రశస్త లేమా చూడు ఇట్లా ఇట్లా అంటారు చూడగా. ప్రశస్త లేమా ఎవరిడే ఏటమ్మడేదే యా నాదేగా
లేమా టైం అవుతుంది, ప్రశస్త లేలా అండి. ఇంకా ఏదైనా ఒక ఫార్టీ మినిట్స్లో రెడీ అవ్వాలి ఇల్లు.
రాడాడు.
లేండమ్మా.
లే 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 లే.
మా పిల్లలు అన్నం తింటున్నారు మళ్ళీ ఎట్లా?
తినండి తినండి, క్యారెట్లు కట్టాను కదా వాళ్ళు, క్యారెట్లు కట్టాను, వాళ్ళు తినిపోతే ఇంక అంతా అయిపోయినట్లే వాళ్ళ పని. వాళ్ళ పని అయిపోవాలి ఫస్ట్, మన పని ఇంకా రెండుసేపు లేట్ అయినా పర్లేదు.
నాన్న తినండి, టైం లేదు. మీరు వీడియోలు చూసుకుంటా ఇదే టైం చేస్తే ఎట్లా? ఏమన్నం ప్రిన్సి, ఏమన్నం తినేది? బాగుంది అన్నము, బాగాలేదా? టమాటా చట్నీ బాగుందా లేదా? తినండి, టైం అయింది. బెరి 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 తిని పోదామండి ఇంకా. ప్రిన్స్ అక్క రారా, టైం అయింది. ప్రశస్త వేటివి చెప్పు.
నుగ్గులను
నుగ్గులు.
నుగ్గులు, మరొక భాషలో చెప్పాలంటే పిడకలు.
మన భాషలో నుగ్గులే అనేది.
మేము నుగ్గులే అనమాట అనేది. ఇవన్నీ చేయాలి ఇంకేవి ఎవరు?
ఓ రెండు సంచులు చేయాల.
రెండు సంచులు అప్పుడే కాదు గివిన్న అయ్యేవే. ఇట్లా ఆరిన వారిని మిద్ది పైన పెట్టాలి కదా అత్త.
అంటే
ఇట్లా ఆరిన తర్వాత మిద్ది పైన పెట్టాల.
మంచిగా తెగారాలు అవి కదా, మంట మండలు చూడండి.
కుంపటికి అవే పెట్టి
ఇప్పటి నుంచి కొడితే ఇంకా ఒక రెండు సంచులు అయితే సరిపోతాయా అని మా అత్త రోజు వేసుకొని.
ఈ ఎండ ఉంటుంది కదా, ఎండకైతే బాగా ఎండుతాయి. వాన వస్తే ఇంకా ఇబ్బంది అవుతుందని.
అయినా ఈసారి కూడా ప్రశస్త బర్త్డే వచ్చేసి ఏప్రిల్ ముప్పై, నాకు వచ్చింది ఈసారి ఏప్రిల్ ఐదో తారీఖు ఇచ్చారనమాట, అంటే డెలివరీ డేటు. చెప్పులు వేసుకో ప్రశస్తగా.
చెప్పులు వేసుకోపు ప్రిన్సిని రమ్మనండి.
తీసుకోమా.
సో ఇంక మన వాళ్ళు అయితే అంతా తినేగినేసి రెడీ అయినారు. ప్రమీల కూడా ఆల్రెడీ క్యారేజ్ కట్టి పెట్టింది. సో వాళ్ళు హ్యాపీగా వెళ్తే మాకు అదైతే చాలు. సో ఇంట్లోకి వెళ్ళి పప్పు గిప్పు ఏమో చేసుకోవాలంటే ఇంక అన్ని ఇక్కడ కొండి కొండ కూర ఆరబెట్టినారు.
అవ్వ ఉండదులే, లేదు అవ్వ అవ్వ అంటే
ఏమా రాడి, ఏం దిగాలనిపించట్లేదా?
వీళ్ళుగా ఇంటి దగ్గర ఉన్నారు కదగా, నెయ్యి పాలిష్ పెట్టుకొని గోర్లకి వద్దులే వీళ్ళ పని.
నీళ్ళు పాలిషులు, గోరింటాకులు ఇడి చూస్తలే.
నువ్వు ఏడ్చేస్తావా? వేసుకో, ఆ కాలు కూడా పెట్టు.
ఓకేనా?
పాపది స్లేట్ కూడా పెట్టాము చూడు ప్రశస్త.
నేను పెట్టింది,
సర్లే నువ్వే తీసుకొని వచ్చి
మీరు బయట పెట్టింది. మా అవా
అక్కకి క్యారర్ బ్యాగ్ పెద్ద అక్క పట్టుకుంటుంది.
కాదు, ఈరోజు స్కూల్ ఫీజు ఆటో ఫీజు కట్టాలరా,
మరి తెచ్చిస్తున్నా డబ్బులు ఈడే ఉన్నా
తీసుకురాప మళ్ళీ తీసుకురాకపోతే ఎట్టా?
ఆడపెట్టిండు
అడగతుంది
డబ్బులా?
మరి డబ్బులు.
డబ్బులు లే ప్రిన్సి, నాకు వెయ్యి రూపాయలు ఇరా,
నా దగ్గర లేదు.
గివ్ మీ తీసుకోరా, టైం అవుతుంది.
Good morning.
అక్కోళ్ళు ఎక్కడ వేరే?
స్కూల్కి పోయినారు. నువ్వు కూడా పోతావుగా ప్రైజే?
పోను పోను
క్లారిటీ మాత్రం మిస్ అవుతురా.
పోవా నువ్వు అట్లయితే?
కాదు గంటతో
గెంటితోనే లేమ్మా, కాదు నువ్వు పోవా అంటుండ. ప్రైజ్కి కూడా ఉంటుంది, నాతో పాటు ప్రైజ్ అమ్మ కూడా తాగుతుంది. కొన్నేలేండి, ఎక్కువ కాదు. ఆయమ్మ పాలు పోసే అమ్మ అంటది, నువ్వు పొద్దుగాలగా టీ తాగే ప్లేస్లో నీ దాగి అన్నం తినే టైం అన్నం తినాల, నువ్వు అన్నం తినే టైం తాగితే ఎక్కడ ఇది కాదు వదిన, లాభం లేదు చూడని అంటది ఆయమ్మ.
పరే గడపని తాగాల.
ఇది తాగల
తాగల్లా నువ్వు కూడా తాగల్లా?
నువ్వు తాగు.
నువ్వు నైటీ లైన్ వచ్చే
డబ్బులు ఇవ్వాలా? ఎంత ఇవ్వాలా?
ఎనభై.
ఎనభై రూపాయలు.
ఏమన్నా ఉంటే ఫోన్పే కొట్టు. అడగడు అస్సలు ఆయన ఇత్తులక్క ఎక్కడ పోతుంది కానీ అంట. సల్లగ్గా డాడీ ఆయనకు నేను డబ్బులు ఇచ్చొస్తాను.
చాలా రోజులైందిరా మిద్ది మీదకి రాక నిజంగా. ఇంక నువ్వు వంటలు చేయడం తక్కువైందే కానీ ఇంక వచ్చిందే లేదు.
అవు ఇంకా మిద్ది పైన అయితే ఎండు మిరపకాయలు అయితే ఆరు. ఇవి వచ్చేసి పప్పులోకి కానీ ఏమన్నా తాలింపులోకి అయితే వేసుకోవడానికి అనమాట ఈ మిరపకాయలు. ఇంకేరా వాటికి అయితే ఏంటి కాదు, తాలింపులోకి మిరపకాయలు వేస్తేనే బాగుంటుంది. అందుకనేసి మా అత్త పరిగి పరిగి మిరపకాయలు అంటారు కదా, ఇన్ని తెంచుకొచ్చి ఉంటే ఇవన్నీ అయితే ఎండబెట్టానే. ఇంకొక రెండు రోజులు ఎండితే ఇంకా అన్నీ ఒక కవర్లోకి వేసుకొని అయితే పెట్టుకుంటాను, తాలింపులోకి వేస్తాను.
సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి ఇంకా హ్యాపీ. ఇంకా మా పిల్లలు వెళ్ళిపోయారు, పొద్దున వరకు అంతా కంప్లీట్ అయింది ప్రమీలది అయితే. సో ఇదే అనమాట. యాక్చువల్గా మన సాటర్డే సండే వీడియో అయితే పెట్టలేదు. సో నేను కొంచెం పనిలో పడి కొంచెం నెగ్లెక్ట్ అయ్యాను. బట్ పెట్టొచ్చు ఈవినింగ్ టైంలో కానీ, టైం కానీ టైం పెడితే రీచ్ అవుతుందో లేదో వీడియో అని చెప్పేసి కొంచెం అలానే సాటర్డే సండే ఈరోజు పొద్దున వరకు కలిపి సో ఈ వ్లాగ్లో ఉందన్నమాట మొత్తానికి.
ఇంకోటి మన మన వీడియోస్ చాలా మంది చూసేవాళ్ళు పొద్దున్నే చూస్తారనమాట.
సో ఎర్లీ మార్నింగ్ చాలామంది కామెంట్ చేసినారు, ఎర్లీ మార్నింగ్ పెట్టేస్తే సో చూడ్డానికి కొంచెం టైం దొరుకుతుందని, మీరు నా ఈవినింగ్ టైంలో పెడితే కొంచెం చూడ్డానికి అవ్వట్లేదు అని చెప్పేసి చాలామంది అన్నారు.
ఇంకా
సో అంటే టైంపాస్ కోసమే కదా ఎవరైనా చూసేది. సో ఓకే అనిపించింది నాకు కూడా. సో ఎందుకు లేని కొంచెం అన్నట్టు నేనే కొంచెం స్లో అయ్యి మండే పొద్దున్నే పెడదామని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి వీడియో, ఓకేనా? ఖచ్చితంగా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మా ప్రమీల ఒకవేళ కుకింగ్ వీడియోస్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తుందో ఇంకా చూడాలి.
లేదు ఇంకా స్టార్ట్ చేస్తాను. ఇంకా నేనైతే ఇంకా చేసేది ఒక రెండు నెలలు అయినా ఖచ్చితంగా అయితే ఇక్కడైతే చేస్తాను.
చేస్తావా?
అయితే ఇక్కడ చేస్తాను, లేకుంటే కింద వీలైతే కింద కూడా చేస్తాను లేండి.
ఎక్కడ వీలైతే అక్కడ లేని, మనకి ప్లేస్ అనేది ఏం లేదు కదా.
ఇంకా ఖచ్చితంగా మన వాళ్ళు మిస్ కాకూడదని నేను అనుకుంటున్నాను.
సో ప్రమీల కుకింగ్ చెయ్యి, మంచిగా వంటలు చేసుకుంటూ మాట్లాడేదానివి, ఓన్లీ వ్లాగ్స్లోనే ఉంటున్నారు, అది అరకొర కుకింగ్ కూడా దీంట్లోనే పెట్టేస్తున్నారు, teluguammaiprameela చేయండి అని కామెంట్ చేస్తున్నారు. ఓకేనా, తను కూడా త్వరలోనే స్టార్ట్ చేస్తుంది.
ఖచ్చితంగా స్టార్ట్ చేద్దామండి ఈ నెలలోని. ఇంకా ఇంకా మా పిల్లలు అయితే స్కూల్కి అయితే స్కూల్కి అయితే పోయినారు, హ్యాపీ.
సో ఈరోజు ఇంకా
ఇంకా వాళ్ళు మంచిగా పోయి మంచిగా చదువుకోవాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకా మా నాకంటూ లేదు, మా పిల్లలకు ఉండాలని ఆశ అంతే, ఇంకేం లేదు.
అందరూ కోరుకునేది అదేలే అమ్మా, మంచిదేలే, చదువు మాకంటే పిల్లలు అన్నట్టు.
<laughs> ఇంకోటి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న చదువుకుని ఉంటారు కానీ మా ఇంట్లో ప్రతాప్ చదివాడు, అందరూ చదివారు కానీ నేను చదువుకోలేదు. ప్రశస్త వాళ్ళు బాగా చదవాలని అయితే కోరుకుంటాను అంతే.
సో ఇదే అబ్బా ఈరోజు మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి వీడియోతో మంచి లాగా మళ్ళీ మీతో కలుసుకుంటూనే ఉంటాం. అంతవరకు అందరికీ bye friends, Bye.
Bye bye bye.